సీఎం కావడం అస్సలు ఇష్టం లేదు, మనస్ఫూర్తిగా చెప్పండి సార్.
నీ క్వశ్చను ఈ సమయం కాదు అడిగేది నన్ను.
ఇప్పుడే సార్ మాకు మీరు వచ్చారు అందుకని.
ఎందుకు సార్? రేవంత్ రెడ్డి సీఎం ఇప్పుడే అయ్యాడు కదా.
అందుకే నేను కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవం అంటే వచ్చింది, ప్రజలు అవకాశం ఇచ్చారు. jagga reddy ఏదో రాజకీయ కోణంలో ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి గారి గురించి కామెంట్ చేస్తే అది నాకు పద్ధతి కాదు. ఇప్పుడున్న ఈ సమయంలో వ్యక్తిగత రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడే సందర్భం కాదు ఇది. కాకపోతే జనరల్గా మీడియాలో ఏముంటుందంటే jagga reddy అటాక్ చేస్తాడు, అడిగింది చెప్తాడు, ఉన్నది ఉన్నది చెప్తాడు అనేది నన్ను ప్రశ్నలు అడుగుతాడు.
కానీ
jagga reddy గారు, సమస్య ఏంటంటే
లేదు అక్కడ కానీ
మీ పార్టీ చీఫ్ రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలకు ముందు అసలు అతన్ని తీవ్ర స్థాయిలో విమర్శించింది మీరే కదా సార్.
jagga reddy గారు,
ఒప్పుకుంటా, నేను ఒప్పుకోవద్దు అని అంటలేను. ఎంటైర్ కాంగ్రెస్ పార్టీలో ఆనాడు పిసిసి పోస్టు కాంపిటీషన్లో రేవంత్ రెడ్డి ఒకటైతే jagga reddy కూడా ఒకటి, ఇంకా చాలామంది ఉన్నారు. ఆ రోలు ఒక సీటును సాధించుకోవడానికి అటాకులు జరిగినాయి. ఆ ఘట్టము ఆ కుర్చీ మట్టికే.
ఒక దశలో నేనే సీఎం అని కూడా అన్నారు సార్
ఎవరు?
మీరు.
మీరు
నేనేమన్నా అంటే పిసిసి ప్రెసిడెంట్ కావాలి ఒక ప్రయత్నం చేసిన, రాజకీయంగా కొన్ని సందర్భాల్లో మాటలు మాటలు పెరుగుతాయి, అది సహజంగా ఉండేదే. ఇప్పుడు మాదేమో ఓపెన్గా కనబడుతుంది కాబట్టి మేము ఓపెన్గా ఉంటాం. సపోజ్ మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, బీఆర్ఎస్ ఉంది, అక్కడ ఎవరు మాట్లాడలేరు, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు నొత్తేస్తారు. బీజేపీ ఉంది, ఆడెవరు మాట్లాడరు, ఆడ సాంప్రదాయం లేదు, ఆడెవడో మాట్లాడితే వాడు భూలోకానికి వచ్చేస్తారని. ఈడ మా దగ్గర అట్లుండదు కదా.
కానీ ఇప్పటికీ ఓపెన్గా ఏం మాట్లాడట్లేదు కదా సార్.
అరే నాయనా,
ఇప్పటికీ కూడా మీరేం ఓపెన్గా మాట్లాడట్లేదు. రేవంత్ రెడ్డి కూడా కరెక్ట్ అన్నది కూడా మీరు తటపడాయిస్తున్నారు. మీకు ఒక రకమైనటువంటి ఇది కనిపిస్తుంది అక్కడ.
ఎక్కడ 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 డౌట్ వచ్చింది మీకు?
ఇందాక మేము మా కొలీగ్ ప్రశ్న
చెప్పు.
అడిగినప్పుడు మీ సమాధానం స్టార్టింగే మీరు ఏం చెప్పాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. ఆ తర్వాత కరెక్టా రైట్ అన్నది కూడా అంతే
అట్లా అనిపించిందా?
మనసులోంచి
ఓపెన్.
అట్లా కాదు సార్, అంటే
రాలేదు.
మళ్ళీ అడుగు, మళ్ళీ అడుగు అట్లా.
సార్ jagga reddy గారు, jagga reddy గారు.
పిసిసి అధ్యక్షుడు అయితేనే ఓర్చుకోలేని jagga reddy రేవంత్ రెడ్డిని సీఎం అయితే ఎట్లా ఓర్చుకున్నాడు సార్?
ఇది పాయింట్ చెప్తా. నేను రేవంత్ రెడ్డిని ఈ అటాకింగ్లన్నీ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఢిల్లీకి మమ్మల్ని 40 మందిని పిలిపించారు. ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఒక డైరెక్షన్ ఏంటంటే, మీరు మీ పంచాయతీలో నాలుగు గోడ మధ్యలో ఇప్పటిదాకా జరిగింది జరిగిపోయింది, ఇక నుంచి ఈ 15 నెలలు ఎవరు కూడా మాట్లాడొద్దు, నాకు స్పెసిఫిక్గా చెప్పారు.
jagga reddy నువ్వు మీడియా ముందు పోవద్దు, మాట్లాడొద్దు, ప్రజలు అధికారం కాంగ్రెస్కి ఇస్తున్నారు అనే మాట రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఏదనుంటే గుప్పిట్లో పెట్టుకో.
ఎప్పుడు చెప్పారు సార్ ఈ మాట?
ఇదా 15 నెలల కింద చెప్పిండు నాకు.
అంటే అధిష్టానం
ఇప్పుడు కాదు ఇది,
jagga reddy గారు,
సూచనలతోటి.
మీరు చూడండి, నేను 15 మంత్స్ నుంచి ఎప్పుడు రేవంత్ రెడ్డి గారి విషయం మాట్లాడలే. ఇదంతా 15 నెలల కింద సబ్జెక్ట్ ఇదంతా. ఇప్పుడు మాకు భాష ఆయనే కదా, రాహుల్ గాంధీ గారు చెప్పినాక మా వ్యక్తిగత రాజకీయాల పంచాయతీ కోసము పెద్ద మనిషి చెప్పినా కూడా మేము కంట్రోల్ కావాలి కాబట్టి కంట్రోల్ అయిపోయాను.
jagga reddy గారు మనసేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి,
అయిపోయిందా మీది?
అసెంబ్లీ ఎన్నికలకు ముందు.
jagga reddy గారు మనసేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఉంది, సీఎంనేమో పెదాలతో శభాష్ అని 100 మార్కులు వేస్తున్నారు.
లేదు లేదు లేదు, అది బదలాం. ఒక్కటే మాట మీకు చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, భట్టి గారు కానివ్వండి, వెంకరెడ్డి గారు, ఎవరైనా సరే నేను పార్టీ లైన్లో ఉంటా, పార్టీ సిస్టంలో పనిచేస్తా. నా ఒక సందర్భంలో అవసరం వచ్చింది కాబట్టి ఆ రోజులలో తప్పని పరిస్థితుల్లో రాజకీయంగా నా ఉనికిని నేను కాపాడుకోవడానికి అటాకులు హిందీ పార్టీలో జరిగింది వాస్తవమే, అది జగమెరిగిన సత్యమే. మీ టీవీలలో చాలాసార్లు NTVలో వచ్చింది.
మీరు నమ్ముకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మిమ్మల్ని కనీసం పీసీసీ ప్రెసిడెంట్గా సపోర్ట్ చేయలే.